Day24x7news కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శిలో Darsi ఉమ్మడి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ మహోత్సవం ఘనంగా జరిగింది. కుర్చట్ రోడ్లోని టీడీపీ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు చేరుకున్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, ఇటీవల జరిగిన వైసీపీ అభ్యర్థి నామినేషన్ పండుగలో సైకిల్ను తుక్కు చేయడం జరిగిందని, ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని మనం కూడా అలా చేస్తే వాళ్లకు మనకు తేడా ఉండదని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న ప్రత్యర్థుల నామినేషన్ సమయంలో ఎలా అయితే వాళ్ళు గడియార స్తంభం దగ్గర సైకిల్ విరగొట్టారో అది అందరికీ బాధాకరం. కానీ అది మనసులో పెట్టుకోవద్దు. మనమందరం సమన్వయం పాటించాలి. వాళ్ళకి మనకి తేడా తెలియాలి. మీరందరూ ఇది నా మాటగా తీసుకుని గౌరవిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.